వాళ్ళు లోపల వేసేసుకుంటారా? వేసుకోలేదు తెలిసింది.
ఏం చేస్తా పెట్టుకుంటాను.
పెట్టండి, అది బాగుంది, పెట్టండి అది.
మనం కూడా వాటి మీద కూర్చుందాం పండి.
ఓకేనా?
కూర్చోండి, మేము చేసి ఇది మీ చేతులు పట్టు.
సో
ఒక్క నిమిషం,
ఇది ఊరు గారి చేతులు, మాది చేతులు
అందరికి కొద్ది సెటిల్ కానీ
అది కూడా పెట్టేసి
చేతులు పట్టుకోండి.
మాస్టర్ మీరు కూడా ఫ్రేమ్లో వచ్చేయండి.
ఆ?
అది సౌరవ్కి అప్పగించి, నేను చెప్పేది సౌరవ్కి అప్పచెప్పి మీరు ఫ్రేమ్లోకి
నేను కెమెరా చెప్తూనే ఉంటాను.
నేను ఇక్కడ కూర్చున్నాను.
వచ్చేయండి.
వచ్చేస్తా, వస్తానండి.
అంతే అంతే, కరెక్ట్.
రాళ్ళు జాగ్రత్త గురుగారు.
సౌరవ్ సౌరవ్ అది రామలక్ష్మణ్ వాళ్ళకి తీసుకో.
గురుగారు
నాకు ఒక రూపాయి బిల్లు దొరికిందా?
బెదకు ఇచ్చారా?
దా.
అది ఈ జనరేషన్
మీరే కదా పోస్ట్ చేసి.
అవసరం లేదు, సూపర్ ఉంది ఫ్రేమ్ ఇక్కడ.
ధన ప్రవాహం సంభవిస్తుంది నిర్వహణ.
ఇంకా అది రూపాయి అయినా ఆడినా ధన ప్రవాహమే. సరే అలా కానీ
ప్రవాహంలో ధనం.
ఓకే రండి మాస్టర్.
భూపాల్ నువ్వు కూడా అచ్చా, నువ్వు తీస్తున్నావా?
Okay start. Super. So Prakrutivanam Prasad గారితో నేను చాలాసార్లు మాట్లాడాను. సో ఒక స్పెసిఫిక్ టాపిక్ ఆయన్ని స్పెసిఫిక్ లొకేషన్లో అడిగితే బాగుంటుందని అక్కడికి నేను వచ్చాను. ఓకే, ప్రకృతివనం ప్రసాద్ గారు డిస్కషన్కి ఒక భూమిక ఉంది. అదేంటంటే ప్రకృతివనం ప్రసాద్ గారిది కూడా మదనపల్లి, జిడ్డు కృష్ణమూర్తి గారిది మదనపల్లి. సో ఆయన చాలాసార్లు జిడ్డు కృష్ణమూర్తిని కోట్ చేస్తూ
మదనపల్లి కృష్ణమూర్తి మదనపల్లేనా? మేము ఆయనే ఈయన అనుకుంటున్నాం, మీరేమంటారు?
ఇదే కృష్ణమూర్తి చెప్పింది అని చెప్తాడు కదా. ఇప్పుడు మీ యొక్క కాంటెక్స్ట్ లో కృష్ణమూర్తి ఫిలాసఫీ అన్నది ఆసుగా మాట్లాడండి.
ఆయన జీన్స్ ఇక్కడ ఆయన ఆత్మ ఇంట్లోకి వచ్చింది.
మైక్ is yours.
అది ఏదో మాట్లాడతాను, ఎందుకంటే మా అమ్మాయి అక్కడే చదివింది 4th నుంచి 12th వరకు.
అదే what ever
నేను చాలాసార్లు పోయినా. ఇప్పుడు నేను చిన్నప్పుడు క్రికెట్ ఆడేటప్పుడు పోయినా, అక్కడ వాళ్ళతో సివిల్ గేమ్స్ ఆడేవాళ్ళు వాళ్ళు.
దగ్గర పెట్టు, దూరం అవుతుంది.
సార్ మీ దానికి మైక్ పెట్టుకోలేదా? అవసరం లేదా? ఇది రిసీవర్ పెట్టలే, దీనికి రిసీవర్ పెట్టలే.
పెట్టలేదా? పెట్టారు. రిసీవర్ పెట్టలేదా? పెట్టరా పోనీ.
నాకు చెప్పండి ఎక్కడుంది? కార్లో ఉందా?
అక్కర్లేదు.
పర్లేదు రాజు,
రిసీవర్ ఎక్కడ ఉంది అది?
పాజ్ కొట్టాబా.
పర్వాలేదు పర్వాలేదు.
ఇక మీరు కాదు, మీరు కాండి.
సరే కానీ మీరు చెప్పండి. స్టార్ట్. అయ్యా చెప్పండి.
నేను ఓకే, మదనపల్లిలో చాలా మంది పుట్టినారు, అక్కడ నేను పుట్టినాను. ఇది ఏదో అంటే కృష్ణమూర్తి గారి ఊర్లో కాబట్టి స్పెషల్గా అనేది ఏం లేదు. ఎందుకంటే
అట్లనే అనుకోవట్లేదు.
ఇది బుద్ధుని పక్కన ఉండే వాళ్ళందరూ ఎన్లైటన్మెంట్ కాదు. అసలు బుద్ధుడు ఎన్లైటన్మెంట్ అనేది కాదు, ఏంది అనే దాని మీద కూడా కృష్ణమూర్తి గారు మాట్లాడింటారు. బుద్ధుడు అంటే ఏందిరా నాయనా, ఏందిరా ఎన్లైటన్మెంట్ ఏందిరా అని ఏదో మాట్లాడినారు. సో నేను 8th 9th 10th 4, 15 సంవత్సరాల కూడా మేము వెళ్ళి క్రికెట్ ఆడేవాళ్ళం.
ఇద్దరు బాగా మాట్లాడారు, చదువు బుగ్గేసి.
జరుగుతూ ఉంటుంది.
ఆటోమేటిక్ వచ్చేస్తుందా సార్?
ఓకే అనుకుంటున్నాం.
ఇంకోటి ఎట్లా తెలుసా, విన్సెంట్ వ్యాంగో వాడిన కలర్ ఇది, లెమన్ ఎల్లో, నిమ్మ పసుపు రంగు.
ఇక్కడ వినాయక చవితికి ఇది వాడతారు ఎక్కువ, ఇదే పెడతారు.
అవును,
ఓ వినాయకుడు
ఆ కలర్ అనేది పసుపు కలర్ అనేది చాలా great colour.
Lemon yellow, lemon yellow. అయ్యా చెప్పండి.
చెప్పండి మంచి
సార్ మీరు కూడా కూర్చుంటారా?
వస్తారు.
మీరు కూడా లోపలికి.
పోలేదు.
మీ కళ్ళ చూడు.
కానీ డిబేట్ లేదు.
ఇది ఉంది కానీ ఇంకా లేదు కదా.
ఇప్పుడు ఏదో నేను కంపేర్ చేసుకునేవాడు, అబ్బా ఇంత పర్ఫెక్ట్గా వీళ్ళు మైండ్ కరెక్ట్గా ఉంది, కోచ్లు ఉన్నారు, క్రికెట్ ఎవడో అప్పుడు పెద్ద పెద్ద కోచ్లు నమ్మినారు, వాళ్ళతో కోచింగ్ తీసుకొని అసలు మేమేదో రఫ్గా ఇట్లా ఆడితే అట్లుండే వచ్చేదాం కదా, ఇంకా అట్లా డిఫరెంట్గా చూసేవాళ్ళం. ఎప్పుడు తత్వం గురించి అసలు
పోలేము, జాగ్రత్త. ఇటు పోతే అంత వెనక ముగిసాలి.
ఎప్పుడు గురించి ఆలోచన లేదు, అప్పుడు కావాలా. మా అమ్మాయి పోయినప్పుడు సార్ కూర్చొని ఆడ ఢిల్లీ దొరుకుతాయి సండే సండే ప్రతి సండే వచ్చి ఆడ ఎవరైనా బయట కూడా రావచ్చు.
లేదంటే ఇటు నుంచి రండి, ఆడ బాగా ఫ్లో ఉంది ఆ చెట్ల కింద లోతుగా ఉంది.
ఓకే.
అటు కూర్చొని అసలు ఇక్కడ ఏదో చెప్పిండే చెప్పుకొని ముందు వచ్చేవాడిని. నేను అక్కడ నేను అలైన్ ఏదైనా ట్రై చేసేవాడిని పూర్తిగా, అంటే ఇష్టముండే పోయేవాడిని, పూర్తిగా అలైన్ ఏదైనా ట్రై చేసేవాడిని. ఏదో అర్థమైన అర్థం కానట్లు అట్లా ఉండేది. ఎందుకంటే నేను సీరియస్ వ్యవసాయం చేసేవాడిని, వ్యవసాయంతోనే నా లైఫ్. సో ఇది నేను ఈ డిబేట్ నాకు పనికి వస్తుందా లేదా అనేది క్వశ్చన్తో పోయినా కదా, అప్పుడు అది రాదు, అది అర్థం కాదు. ఏదో ఇది నాకు పనికి వస్తుందని పోతే అది కుదరనే కుదరదు. పనికిరాని పనికి వస్తాయి, అది జరుగుతూ ఉంటుంది.
<laughs>
పనికి రాదనుకో ఏంటి పనికి వస్తాయి అది.
అదే.
సో ఈ ప్రాసెస్లో నేను కొంచెం లైఫ్లో సెటిల్ అయ్యి నా బాధ్యతలు కొంచెం అన్ని తీరినాక అది చదువుతా ఉండేటప్పుడు కూడా నాకు కొన్ని 10 పేజీలు తప్ప కదిలేదు కాదు. ఈ వీడియోలు షార్ట్ వీడియోస్ చూసినప్పుడు కొన్ని అద్భుతంగా అప్పుడు రియల్గా రిసెప్టివ్గా ఉన్నా. జర్నీ చేసేటప్పుడు ఎప్పుడో చూసుకుంటా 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 కరోనాలో వందల వందల వీడియోలు షార్ట్ ఫిల్మ్స్ చూసిన. అటెంటివ్ స్లీప్ఫుల్ స్టేట్ అని. అరే స్లీప్ఫుల్ స్టేట్ అంటే అటెన్షన్ ఏంది
<laughs> దిమ్మ తిరిగిపోయే మాటలు.
అంటే గుడ్. అది ఏదో ఏదో ఎగ్జిబిట్ చేయడానికి కాదు, అది అట్లుండింది.
అర్థమైంది.
అరే ఏం జరగాలని చదివితే అటెంటివ్ స్లీప్ఫుల్ స్టేట్ అంటే పొద్దుటి నుంచి నువ్వు అట్లా తిరుగుతా కాన్ఫ్లిక్ట్తో నడుస్తా పరిగెత్తా, ఇది కాలేదు అది కాలేదు, అది 10 ఏళ్ళ నుంచి కాలా కోర్టు కేసు, ఇంకా 10 ఏళ్ళు కాదని కూడా తెలుసు, అయినా దాన్ని పెట్టుకునే ఉండవు.
అవును
అట్లాంటి వంద వందలు పెట్టుకొని ఉంటారు రోజంతా.
అవును.
అది పెట్టుకొని ఉండి ఇంకా సాయంత్రం ఒకటికి నువ్వు రియల్గా చేయాల్సిన చిన్న నీ భార్య చెప్పిన కూరగాయలు తెమ్మనేదో, మీ అబ్బాయికి రబ్బర్ తెమ్మనేదో, నీ సాక్షులు తెచ్చుకునేదో చిన్న చిన్న ఉంటాయి, అవి మర్చిపోయావు. సో అవి వచ్చి డామినేట్ చేస్తా ఉంటాయి.
ఏది ఏమంటున్నారా?
ఏ నీ వల్ల కాని పనులు నీ మైండ్కి దూరి అవి నిన్ను నువ్వు చేయాల్సిన పనులు చేయడం.
Where you get happiness equally you start enjoying.
అవును.
ఓ ప్లాస్టిక్ కవర్ని ఎత్తుకుపోయి డస్ట్బిన్లో వేసినా హ్యాపీనెస్ ఉంటుంది. దానికి ఈ తెల్లింటికలు వచ్చినట్టు బాగా కావాలంటే సంబంధమే లేదు. నీకు 50 ఏళ్ళు వచ్చినాయి, తెల్లింటికలు వస్తాయి, నీ బొచ్చు రాలుతుంది,
ఆ బొచ్చుకున్న నువ్వు రాలుతావు.
దాంతో పాటు నువ్వు రాలుతావు కొన్ని రాలుతావు.
కొనాలి తర్వాత నువ్వు రాలి.
చిన్న చిన్న జోక్ గుర్తొచ్చింది.
సో
అసలు ఈ జుట్టు ఎంతకాలం రాలుతుంది ఒకరు అడిగారు నన్ను. నేనేం చెప్పానంటే ఆ జుట్టుకున్న నీవు రాలిపోయే వరకు.
నువ్వు రాలిపోవు.
యాక్చువల్ జుట్టు రాలతలేదు, నువ్వే రోజుంత రోజుంత రాలుతున్న జుట్టు ఉంటుంది ఖచ్చితంగా లాస్ట్ మిగిలే జుట్టే. అయ్యా కంటిన్యూ.
సో అట్లా ఇది అటెంటివ్స్ అట్లా నాకు కొన్ని అట్రాక్ట్ అయినాయి. సో నేను అంత బుక్ చదివి కొంచెం సారాంశం అనేది నాకు కష్టంగా ఉంది. నాకు ఎవరు నాకు మాట్లాడేస్తే సింప్లిఫై చేసి చెప్పేస్తే నా స్పెషాలిటీనే అదే. ఇన్ని రకాల మందులు కషాయాలు గిషాలు కాకుండా నిజంగానే రాయి జావు తాగి నిజంగానే అరికెళ్తే నిజంగానే పరిగెత్తే ఏం జరుగుతుంది నాది, అరే సింపుల్గానే ఉందే అని చెప్తా. అది చాలా మంది నాతో గురువులు, సోకాడు గురువులు.
అదే సఫిస్టికేటెడ్ లాంగ్వేజ్, ఒక సెటప్, ఒక గంభీరత, ఒక
ఓ
అదేదో ఇదే సిస్టమ్ అని, ఇది వేరే సిస్టమ్ అని అది బ్రేక్ చేసినాడు జిడ్డు కృష్ణుడు.
మేకప్, ఇదే కరెక్ట్, ఇంకా వేరేది లేదని చెప్పి. అవును.
అరే దారి నీ దారి నువ్వు చూసుకోరా స్వామి, Truth is an endless path. A truth ఎక్కడైనా ఉంటుంది, ఎక్కడైనా పోతా ఉండొచ్చు. నువ్వు గురువు అనేది వాడిని అడుగు జాడల్లో నేను నడుస్తా అనేది కాదు. అది నాకు నచ్చింది. అది నేను జీవితంలో
మనసులో చెత్త లేకుండా క్లీన్ your consciousness అంటే క్లీన్ your mind అని చెప్పాడు ఆల్బర్ట్.
అది నాకు బాగా నచ్చింది. ఎందుకంటే నేను కొంతమంది సోకాళ్ళు గురువులతో జర్నీ చేసినప్పుడు అది కాంప్లికేట్ చేసి చెప్తా ఉంటారు, దాన్ని ఇంకా సింప్లిఫై చేసి ఎట్లా చెప్పొచ్చు అని నేను సింప్లిఫై చేసి చెప్పేది మొదలు పెట్టాకనే నా వీడియోలో అవన్నీ చూస్తూ ఉంటారు, నేను చేస్తూ ఉంటారు. అది సోకాళ్ళు గురువులు నచ్చేది కాదు. నచ్చని దగ్గర ఎందుకు నేను దూరం, నా పాటి నా ఫ్లోలో నేను ఉంటా.
<laughs>
నీళ్లు పారుతా ఉన్నాయి కదా ఇట్లా ఉంటా.
అట్లా వెళ్తా ఉంటా.
చేపలు ఉన్నాయి,
ఎవరు వచ్చినా కలుస్తుంది, చేపలు వస్తాయి, చేపలు వస్తాయి, చెత్త వచ్చి కలుస్తుంది, మూలికలు వస్తాయి, నేచర్లో కలిసి ఫ్లోలో ఉంటాము.
అదే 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 అంటే
నా పాటికి నేను హ్యాపీగా ఉంటాను.
చెప్తుందంటే ఈ రాయిని వాటర్ పట్టుకున్నట్టు కనిపిస్తుంది కానీ ఫ్రీగానే ఉంది కదా.
సో అట్లా అటెంటివ్ స్లీప్ఫుల్ స్టేట్ ఎట్లా వస్తుందంటే, నువ్వు ఆ స్టేజ్లో నీ మైండ్ అట్లా పెట్టావు అనుకో, అన్ని డిఫైన్ అయ్యి వీడిట్లా ఈ కులము ఈ మతము ఈ దేశము అని అది ఇది భలే ఉంది ఇది బాగాలేదు అటు చూస్తూ ఉంటే రియల్గా అది ఏం జరుగుతుంది నువ్వు అబ్జర్వ్ చేయలేవు.
ఫ్లోలో ఉంది, ఫ్లోలో ఉంది అది.
ఆల్రెడీ నువ్వు 10 10 20 100 1000 లక్ష ఇటు పెట్టుకొని చూస్తే నువ్వు ఎట్ట కనపడతావు?
ఏదో నీ ఆప్షన్ నీ మైండ్లో వేసుకున్నందువలన
కొత్తగా చూడాలి,
ఫిల్టర్ లేకుండా చూడాలి, గతం లేకుండా చూడాలి, భవిష్యత్తు లేకుండా చూడాలి.
ఫిల్టర్ లేకుండా చూడాలి. సో అట్లా ఉండగలిగితే నువ్వు స్లీప్లో కూడా అటెంటివ్గా ఉంటావు. అంటే నీకు నిద్ర వస్తా ఉందా లేదా, ఓకే నవ్వుకుంటావు, నిద్ర రాలేదా ఏదో ఆందోళన ఎందుకు రాలేదు,
రాలేదంతే, ఏది చింతగా మారదు.
ఎందుకు రాలేదు రామ చూడు, నిద్ర ఎందుకు రాలేదు, రాలేదు నవ్వుకో ఉంటున్నాడు.
అటెంటివ్ స్లీప్ఫుల్ స్టేట్ ఏది నాయన, అది నేను ఎక్స్పీరియన్స్ అయినా.
రాలేదంతే.
అటెంటివ్ స్లీప్ నాకు నిద్ర తక్కువే మామూలుగా. అంతకుముందు ఈ 8 గంటలు నిద్రపోవాలి ఇవన్నీ రాసింటారు కదా పెద్ద మహానుభావులు. ఆ 8 గంటలు నిద్రపోయి పొద్దునంతా ఆవిడిస్తూ ఉంటారు కదా. మరి
బ్యార్ కరెక్ట్ అది, I agree.
నేను ఒక గంటనో 10 నిమిషాలు కొన్నిసార్లు 2 రోజులు నాకు వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే తక్కువ, నాకు సరిపోయేంత ఉంది,
తక్కువ నిద్ర నిద్ర ఓ
అది అది రావాలి కదా.
నాకు తక్కువ అని ప్రపంచమంతా అనుకుంటా ఉంటారు అనుకొని ఏం జరిగినా.
ఒక 10 minutes please stop please.
ఏమిటి అహంకారం?
సో అది నాకు
కాదు, వర్షం నేను ఒకటే
<laughs> అప్పుడు నువ్వే ఆగాల.
నిద్రపోకపోతే కూడా నేను బాగానే ఉన్నాను.
నిజంగా అవుతుంది.
30 సెకండ్స్లో అయిపోతుంది.
అనేది నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను. అది అద్భుతం. అది అయినాక నాకు చాలా అటకటకటకటకట అని వస్తూ ఉంటాయి. అంటే ఆ మూమెంట్లో జరిగిందని కాదు, ఆలోచన విధమే బాగుంది చూడండి. ఎవరైనా అంతే, ఇప్పుడు నాకు స్పెషల్గా జరిగిందని కాదు.
ఆ! ఆ!
నువ్వు తక్కువ నిద్రపోయినావు, ఎక్కువ నిద్రపోయే మీ అన్న చెల్లెలి కంటే నువ్వు యాక్టివ్గా ఉండేవు అనుకో, అరే అబ్జర్వ్ చేసుకోవచ్చు కదా.
అవును. ఎలా పాసిబుల్? అవును.
వెరీ సింపుల్. 100 కోట్లు పెట్టి ఏదో ఫెరారీ కారు కొన్నాడు, ఎన్నో కోట్లు పెట్టి, మన కార్లో మనం వర్షం వస్తే ఎత్తుకొని మన భార్య పిల్లలతో ఫ్రెండ్స్తో పోతా ఉన్నాము. వాడు ఆ ఫెరారీ కారుకి ఏదో గీత పడింది, సస్తా ఉంటాడు వాడు అక్కడ, మనం ఎంజాయ్ చేస్తూ ఉంటాం.
అవును.
సో ఇదంతా ఈ ఫీలింగు ఎక్స్పీరియన్స్ అయినాక బాగుంది లైఫ్.
హ్మ్.
అవుతుంది.
ఇది అటెంటివ్ స్లీప్ అంటే బ్రెయిన్ ఇప్పుడు స్ట్రెయిన్ చేయలేదు పొద్దున్నే,
ఆ!
ఏదో ఒక మిరాకిల్ చూడబోతున్నారు.
రిలాక్స్డ్గా ఉంటే నైట్ టైం నిద్రలో కూడా నువ్వు అటెంటివ్గానే ఉంటావు,
ఆ!
అది నిజమైన ఇబ్బందే, మీకు అబద్ధమైన ఇబ్బందే.
బట్ కూల్గా ఉంటావు. అది ఎన్ని గంటలైతే ఏమి, 4 లేస్తే ఏమి, 3 లేస్తే ఏమి, 2 లేస్తే ఏమి, ఒకసారి 7:30 పడుకుని 10:30 లేచిన, 10:30 రాత్రి
అంతే.
ఓహ్!
అందరూ యాక్టివ్గా అప్పుడప్పుడు పడుకుంటారు. అరే అనుకున్నా సరే పక్కన పెట్టేసి నా పని నేను చేసుకునే పోతున్నా, మనం 4 గంటలు లేచి రాయి జాబ్ చేసుకుని తాగేసి రన్నింగ్ చేసినా బాగానే, ఆ రోజంతా బాగున్నా, అరే బాగుందే ఫినిష్డ్, ఎగిరిపోయింది కదా. ఎన్ని గంటలు నిద్రపోవాలా, 10 to 6 నిద్రపోవాలా, ఇవన్నీ ఏం లేదు.
లేదు.
ఏ జంతువైనా అడవిలో పరిగెత్తా ఉంటాయి. మనము అడవిలో నుంచి వచ్చినాం,
నాకు అర్థమైంది. ఈ ఉద్యోగం అనేది ఒకటి వచ్చిన తర్వాతనే దాన్ని ఆధారం చేసుకుని మిగతా సమయాలన్నీ ఫిక్స్ చేసుకున్నాడు మనిషి.
హ్మ్.
ప్రకృతిలో అట్లా ఏముండదు. కుక్కకు నిద్ర వస్తే పండుకుంటుంది, టైం చూసుకోదు అసలు.
పరిగెత్తాయి. ఇప్పుడు అడవిలో పరిగెత్తా ఉంటాయి జంతువులన్నీ, ఏదో పులి తరుముతా ఉంటుంది, ఆడ నిలుస్తాయి. గర్భిణీలు వీక్గా ఉండేటివన్నీ అన్ని లోపల ఉంటాయి. మేల్స్ కొంచెం డామినెంట్గా ఉండేటివన్నీ రౌండ్ చుట్టూ చేరి ఎటువైపు నుంచి ప్రమాదం వస్తుందో అని తెలియకుండా అలర్ట్గా వాసన చూస్తే అట్లా అలర్ట్గా ఉంటాయి. దానికి వీక్నెస్ వచ్చింది అనుకో నిద్ర, అది లోపలికి వస్తుంది, కొంచెం రెస్ట్ తీసుకుంటే ఇంకోటి వీక్ కవర్ చేస్తూ ఉంటుంది, మళ్ళీ పులి వస్తే తరుముతూ ఉంటుంది.
మా మాటల్లేని కమ్యూనికేషన్ అది.
ఏడుంది అట్లే మనం కూడా అడవిలో ఉన్న రోజుల్లో అలర్ట్గా ఉన్నాం. ఏ సౌండ్ వచ్చినా, ఏ పామో ఏ జంతువో అట్లే ఉన్నాం. అలెగ్జాండర్ the great కూడా జర్నీ చేస్తా చేస్తా గుర్రంలో అట్లా పోయేవాడు.
అంతే.
నేను గ్రేట్ కాదు, నేను ప్రసాద్, నేను సామాన్యుడిని.
యాహ్!
కానీ నేను కారులో పోయేటప్పుడు ఇప్పుడు నిద్రపోతా కొంచెం అట్లా ఉన్నా, రే ఓకే రిలాక్స్ అయిపోయినా, లే నీ పని వచ్చింది అని పిలిచినాడు,
నిద్ర వస్తే పోవాలి గానీ,
అది నిరంతరము.
అడిగినా అట్లా అట్లా ఆ ఎక్స్పీరియన్స్ అయితేనే తెలిసేది.
నిద్ర మనకి రావాలి గానీ, మనం నిద్ర రావాలనుకోకూడదది.
అది ఎప్పుడన్నా రావచ్చు, దాన్ని అపోజ్ చేయకు, బీ విత్ it.
<laughs> అది.
అది అట్లా జరిగింది.
తద్వారా అసలు 24 అవర్స్ యోగి నిద్రిస్తూనే ఉంటాడని చెప్పేదానికంటే నిరంతరం తన మనసు ప్రశాంత స్థితిలో ఉంది, ఏది లాగడం లేదు ఆలోచన. వర్షం కూడా అయిపోయింది.
అట్లా ఒకసారి
<laughs>
నైట్ ఎప్పుడో 12కి లేచి ఆ కార్ డ్రైవ్ చేసుకొని ఎయిర్పోర్ట్లో బండి పెట్టేసి బెంగళూరులో ఢిల్లీలో కోర్టు పని చూసుకొని అదే రోజు రాత్రి మళ్ళీ వచ్చి మళ్ళీ హైదరాబాద్ బెంగళూరులో మళ్ళీ నైట్ దిగి ఎప్పుడో అర్ధరాత్రి ఎప్పుడో కారు ఎత్తుకొని మళ్ళీ బండి వచ్చి కొంచెం సాయం చేసి మళ్ళీ తిరుపతి డ్రైవ్ చేసిన.